సంగెం మండల కేంద్రంలో సోమవారం ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్కు పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళలను పారిశ్రామికవేత్తలను చేసి ఆర్థికంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లను ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. మహిళలు ఉపాధి పొంది ఆదాయాన్ని పెంచుకొని అభివృద్ధి దిశగా అడుగులు వేయాలని తెలిపారు. ఆరు మహిళా మణులు ఈ క్యాంటీన్ బాగా నడుపుకొని ఏడు మరియు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని అన్నారు. ప్రభుత్వ పథకాల ద్వారా స్వయం ఉపాధి పొందడానికి స్వశక్తి మహిళలకు మహిళా శక్తి క్యాంటీన్లు ఉపయోగపడతాయని తెలిపారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి మహిళల అభ్యున్నతికి పెద్దపీట వేస్తూ తెలంగాణ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్లో మహిళా సాధికారతకు అధిక ప్రాధాన్యత ఇచ్చిందని అన్నారు.
అవగాహన సమావేశంలో పాల్గొంటున్న మండల స్పెషల్ ఆఫీసర్ గారు శ్రీమతి వేదవతి గారు, డి గారు ఆర్డబ్ల్యూఎస్ శ్రీనివాస్ అందరితోటి మాట్లాడవచ్చు అని అక్కడ కూర్చొని టిఫిన్ చేసి అక్కడ మంచిని తాగుతాడు. ఆ ఎఫెక్ట్ ఏమైంది అంటే ఆయనకు జాండీస్ ఎఫెక్ట్ అయిపోయి, పొల్యూషన్ అయిపోయి ఎఫెక్ట్ అయ్యి వాటర్ కంటామినేట్ తోటి, అంటే చెడు వాటర్ తాగటం వలన కంటామినేట్ అయ్యి ఆయన ప్రాణ.